హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తుంది శ్రీరంగం. శ్రీరంగం దీనికి మరో పేరు కూడా ఉంది, అదే భూలోక వైకుంఠం. భూలోక వైకుంఠం అని ఎందుకంటారో మీకు తెలుసా? అలానే ఈ ప్రాంతంలో ఒక మానవ శరీరాన్ని భద్రపరుస్తున్నట్టు మీకు తెలుసా? శ్రీరంగం ఆలయ విశేషాలను 6 భాగాలుగా విభజించవచ్చు. 1 చరిత్ర, 2 ఆలయ నిర్మాణం, 3 ప్రధాన ఉత్సవాలు, 4 రామానుజాచార్యులు, 5 యుద్ధం, 6 ఈ ఆలయంలో చూడాల్సినవి. ఆలయ విశేషాలు. శ్రీరంగం ఇది అతిపెద్ద నదులు అయిన కావేరీ మరియు కొల్లడం నదుల మధ్య ఉండే పవిత్ర ద్వీపం. ఇది తమిళనాడు రాష్ట్రంలో తిరుచినాపల్లి నగరంలో ఉంది. ఈ ఆలయంలో RanganathaSwamy మరియు ఆయన భార్య రంగనాయకి కొలువై ఉన్నారు. శ్రీరంగనాథస్వామి విష్ణువు రూపంలో అనంతశేష నాగపై విశ్రాంతి తీసుకున్నట్లు మరియు ఈయన భార్య రంగనాయకి లక్ష్మీ రూపంలో ఉంటారు. ఈమెని రంగనాయకి లేదా తాయారు అనే పేర్లతో సంబోధిస్తారు. వైకుంఠం అనేది విష్ణువు యొక్క స్వర్గ శాశ్వత నివాస స్థలం. పురాణాల్లో శ్రీరంగస్వామి ఆలయం విష్ణువు అవతారాలకు ప్రత్యేక సంబంధం ఉంది. అందువల్ల ఈ ఆలయాన్ని భూలోక వైకుంఠం అంటారు. ఈ క్షేత్రాన్ని విష్ణువుకు ప్రీతికరమైన 108 దివ్య దేశాల్లో ఒకటిగా పరిగణిస్తారు. దివ్యదేశాలు అంటే ధార్మికంగా అత్యంత పవిత్రమైన 108 విష్ణు ఆలయాలు. ఆలయ నిర్మాణం. ఈ ఆలయం వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. ఆలయం 156 ఎకరాల్లో విస్తరించి ఉంది మరియు 7 ప్రాకారాలు, 21 గోపురాలు ఉన్నాయి. రాజగోపురం ప్రపంచంలోనే ఎత్తైన గోపురం, 256 అడుగులు ఎత్తు ఉంటుంది. ఈ ఆలయాన్ని చోళపాండ్య హొయసల రాజవంశాలు ఈ ఆలయం నిర్మాణం మరియు అభివృద్ధి చేయడం జరిగింది. అలానే విజయనగర రాజవంశం శ్రీరంగ ఆలయ అభివృద్ధికి ముఖ్య పాత్ర పోషించారు. ఈ ఆలయం ద్రావిడ నిర్మాణ శైలి కలిగి ఉంటుంది. ప్రధాన ఉత్సవాలు. వైకుంఠ ఏకాదశి. ఈ ఉత్సవం 21 రోజుల పాటు జరుగుతుంది, డిసెంబర్ నుంచి జనవరి. అలాగే బ్రహ్మోత్సవం, ఇది 10 రోజులు జరుగుతుంది. రథోత్సవం, ఇది మార్చి మరియు ఏప్రిల్లో జరుగుతుంది. రామానుజాచార్యులు, ఈయన వైష్ణవ సాంప్రదాయానికి ముఖ్య ప్రతినిధి.
ప్రజలకు సులభంగా అర్థమయ్యే రీతిలో వైష్ణవ సిద్ధాంతాలను అందజేశారు. సమానత్వం, ధర్మం, ఆరాధనపై ఈయన బోధనలు ప్రసిద్ధి చెందాయి. ఆయన కాంచీపురంలో శ్రీరంగం, తిరుమల వంటి పవిత్ర దేవాలయాల్లో ప్రధాన పాత్ర వహించారు. ఈయన సమాజంలో కులమత భేదాలను తొలగించి అందరికీ మోక్ష సాధన హక్కు ఉందని బోధించారు. ఈయన మరణానంతరం శరీరాన్ని శ్రీరంగం RanganathaSwamy ఆలయంలో ప్రత్యేక సన్నిధిలో భద్రపరచబడింది. ఈ శరీరం పద్మాసనంలో యోగ భంగిమంలో ఉంటుంది. ఈ ఆలయంపై చాలా దాడులకు గురయ్యింది. అందులో ప్రధానంగా 1323 సంవత్సరంలో ముస్లిం సుల్తాన్ సైన్యం దాడి జరిగింది. ప్రధాన విగ్రహం దాడి గురి కాకుండా కాపాడేందుకు వెల్లాయ్ అనే దేవదాసి సైన్యాధిపతికి తన నృత్యం చూపించి రాజగోపురం పైకి తీసుకొని వెళ్ళి క్రిందకు తోసేసింది. అలాగే ఆమె సైతం గోపురం కిందకు పడి ప్రాణత్యాగం చేసింది. దీనికి గుర్తుగా ఈ గోపురం వెల్లాయ్ గోపురం అని పిలువబడుతుంది. శ్రీరంగనాథ స్వామి ఆలయ రాజగోపురం, 1000 స్తంభాల గుడి, రంగనాయకి ఆలయం, శ్రీ జంబుకేశ్వర ఆలయం, గండ్రు పుష్కరిణి వంటివి చూడవచ్చు. అలానే రామానుజాచార్యులు శరీరం కూడా చూడవచ్చు. ఈ ఆలయం ఇప్పటికీ మరియు ఎప్పటికీ కళా, చరిత్ర మరియు ఆధ్యాత్మికతను పెంచుతూనే ఉంటుంది.